Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, మరి ఒక సహోదరి మాతో ప్రార్థన చేయించుకుంటూ ఉంటుంది. నిన్నటి దినాన మరి ఆ చెల్లి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది. మరి ఆమె అయితే ప్రభువుని నమ్ముకున్నది, ప్రభువుని తెలుసుకున్నది. మరి కుటుంబం అంతా కూడా ఇంకా మారు మనసులోకి రాలేదు. తను ఏడుస్తూ ఒక మాట చెప్తా ఉంది, ఇంకా ప్రభు సన్నిధికి వెళ్ళడానికి కూడా యేసయ్య కృప ఉండాలి అని. నిజంగా ఆ మాట విన్నప్పుడు నా హృదయంలో చాలా నాకు దుఃఖం అనిపించింది. మరి అనేక మంది ఆ అవకాశం ఉన్నప్పటికీ, ఇంటి చుట్టుపక్కల దగ్గరలో మందిరం ఉన్నప్పటికీ మందిరానికి వెళ్లకుండా ఉంటా ఉన్నారు. సరేలే, రేపు వారం వెళ్దాంలే, తర్వాత చూద్దాంలే, లేదంటే ఆన్లైన్లో ఏకీభవిద్దాంలే అనుకుంటా ఉంటారు. అలా కాదు ప్రియ దేవుని జనాంగమా, ప్రభు సన్నిధికి వెళ్ళండి. ప్రభు ఇచ్చిన కృపను, అవకాశాన్ని దుర్వినియోగపరచుకోవకండి. సమయం ఉన్నప్పుడే మనం ప్రభుని స్తుతించాలి. కనుక మందిరానికి వెళ్ళడానికి నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడిచ్చిన అవకాశాన్ని కోల్పోవద్దు. ఆమేన్. Praise the lord.